ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీరు చూస్తున్న ఈ పెద్దాయన ఉమ్మడి అనంతపురం జిల్లాలో రసజ్ఞులైన ప్రేక్షకుల మనసును గెలుచుకున్న రంగస్థల కళాకారుడు. అదే గ్రామంలో ఉన్న యువ కళాకారుడైన బీటెక్ చందు వంటి ఎంతోమంది భావి భారత రంగస్థల కళాకారులకు ఆదర్శప్రాయుడు. గ్రామంలోని వీరనారాయణ స్వామి పూజారిగా పనిచేస్తూ జీవిస్తున్న వీరు పాడితే ఆ గాత్రంలో మైమరిపించే కమ్మదనం ఎలా ఉందో మీరే కామెంట్ రూపంలో స్పందించండి. ఇలాంటి అసలైన ఆణిముత్యాలాంటి కళాకారులని మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి మా తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారాలు. మరి ఈరోజు ధర్మవరం ప్రాంతంలో ఎన్నో వందల నాటకాలు ఆడినటువంటి సీనియర్ కళాకారుడు. నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏమిటంటే, మనము మన ఛానల్ ద్వారా పరిచయం చేస్తున్నటువంటి మట్టిలో మాణిక్యాలలో ఈరోజు మీకు పరిచయం చేస్తున్నటువంటి రంగస్థల మట్టిలో మాణిక్యం మన ముందున్నారు. చాలా ఎన్నో అనుభవాలు, ఎన్నో విశేషాలు వారి ద్వారా మీకు అందించబోతున్నాం. మరి మీరందరూ కూడా మన తేనె తెలుగు ఛానల్ని ఆదరించాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. సార్ నమస్కారం.
నమస్తే.
మరి మీ గురించి మన ప్రేక్షకులకు పరిచయం చేసుకోండి. మీ పేరు, ఊరు
ప్రేక్షక మహాశయులకు నమస్కారములు.
తెలియజేయండి.
నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఇక్కడ రంగస్థల నటునిగా ఇక్కడ నన్ను పిలిపించారు.
మీ పేరు సార్?
నా పేరు జి వీరనారప్ప.
వీరనారప్ప గారు.
వీరనారప్ప గారు అని పిలుస్తారు. నాకు
సొంత ఊరు సార్?
మాది అపరాశ్వరు గ్రామం,
అపరాచెరు.
బత్తలపల్లి మండలం, సత్యసాయి జిల్లా.
సత్యసాయి జిల్లా. ఓకే, చాలా సంతోషం సార్ మీ పరిచయాన్ని మాకు తెలియజేసినందుకు. మరి మీలాంటి ఎంతో మంది మట్టిలో మాణిక్యాల లాంటి కళాకారుల్ని బయట ప్రపంచానికి చూపిస్తున్నాం. ఆ కార్యక్రమంలో ఈరోజు మిమ్మల్ని చూపించాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి కారకులు ఎవరు అనేటువంటిది చివరిలో మాట్లాడతాం. మరి ఈ కార్యక్రమాన్ని మనం ఆనవాయితీగా ఏ కార్యక్రమం చేసినా కూడా రంగస్థలానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏం చేసినా దేవుణ్ణి తలుచుకుంటాం కదా, కాబట్టి దేవుణ్ణి తలుచుకుంటూ ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం.
కలుసుకుంటాం. రైట్. శుక్లాంబరధరం విష్ణు చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే వైఘ్నోపశాంతయే గజానన పద్మార్కం అజానన
చాలా సంతోషం సార్, మంచి ప్రార్థనా గీతంతో ఆ వినాయకుడిని ప్రార్థించినందుకు. మరి మీరు ఈ రంగస్థలంలో ఒక మంచి పేరున్నటువంటి నటుడిగా ఎదిగినారని మాకు తెలుసు. మరి ఈ రంగస్థలంలోకి మీరు ఎట్లా వచ్చినారు? మీ ప్రవేశం ఎలా జరిగిందంటారు?
ఏమంటే ముందు పూర్వం నుంచి మేము చిన్నప్పటి కుంటూ కూడా మా ఇంట్లో పూర్వం నుంచి కూడా మా నాయన కాలం నుంచి కూడా ప్రోగ్రాములు, పీర్ల పండుగ వస్తే మరగాళ్ళు, మదిలీలు, జానపద గేయాలు మా నాయన బాగా చేసేవాడు.
ఆ తర్వాత మాకు ఒక మా మామ అనేవాడు మా ఉండేవాడు.
ఉమ్, ఆ,
మా మామ మా ఆడబిడ్డ కొడుకు, మా నాయన తెచ్చుకు సాకుకోండి ఆయన.
ఆ, ఆ, ఆ,
ఆయనకు హార్మోనియం నేర్పించాము నాయన.
ఆహా. మీ నాయన కూడా హార్మోనిస్టేనా?
మన నాయన కూడా హార్మోనిస్టే ఆ కాలంలో, ఏదో చిన్న చిన్నగా
ఓకే. ఆ, ఆ, ఆ,
మా ఆయనకు హార్మోనియం నేర్పించారు.
ఆ,
ఆయన నేర్పించిన తర్వాత కొన్ని పౌరాణిక నాటకాలు గ్రామాల్లో అక్కడ ఇక్కడ నాటకం నేర్పించడానికి తయారు అయినాడు మా మామ.
ఆ, ఆ, ఆ,
అప్పుడు నాకు 9 సంవత్సరములు మా మామ డ్రామాలు నేర్పించేటప్పుడు అప్పుడు మా మామ పిలిచి నన్ను చిన్న పాత్ర ఒకటి నాకు ఇచ్చాడు.
ఆహా, ఆ, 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 ఆ.
ఇచ్చి అక్కడక్కడ అక్కడక్కడ నాటకాలు నేను 2-3 నాటకాల్లో పాల్గొన్నాను.
ఏ పాత్ర వేయించారు?
అప్పుడు నాటుడిగా ఏదో రెండు పాటలు ఓ పద్యం నేర్పించి చెప్పించి స్టేజీలోకి ఎక్కించాడు.
ఆ, ఆహా, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే.
ఆ, మొట్టమొదట నారద ప్రవేశం.
ఆ నారద ప్రవేశం జరిగింది.
ఉమ్,
ఆ తర్వాత మా ఊర్లో
ఉమ్, ఉమ్,
ద్రౌపది వస్త్రాభరణం అనేది నాటకం ఒకటి జరిగింది.
ఆ,
దాంట్లో నాకు ధర్మరాజు అనే పాత్ర నాకు ఇచ్చారు.
పాత్రనిచ్చినారు. ఆ, ఆహా,
ఆ ధర్మరాజు అనే నాటకంలో నేను ఆ భగవంతుని, ఆ సరస్వతి దయ వలన, ఆ శారదాంబ దయ వలన, గురువు గారి ఆశీర్వాదం వలన నాకు గొప్ప పేరు వచ్చింది ఆ నాటకంలో.
ఆ, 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 ఆహా, ఆ,
అక్కడి నుంచి మా పల్లె ప్రాంతాల్లో అక్కడ ఉండి చిన్న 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 చిన్నగా అట్లే నాటకాలు ఆడుకుంటూ పద్యాలు పాడుకుంటూ హార్మోనియం పెడితే ఆడిపోయి పాడేది, ఇట్లా చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ వచ్చారు.
ఆ, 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 ఆ. ఆ రోజుల్లో ఏమేం పాత్రలు నేర్చుకున్నారు ధర్మరాజు తర్వాత?
ఆ ధర్మరాజు తర్వాత మళ్ళా రామాయణ యుద్ధం ఒకటి నాటకం పెట్టాడు.
ఉమ్, ఉమ్,
దాంట్లో నాకు నాటుడు పాట పోషణే ఇచ్చారు.
ఉమ్, మళ్ళా ఆ, ఆ, ఆ,
మళ్ళా ఆ రామాయణ యుద్ధంలో దాంట్లో నాటుడుగా నేను ప్రవేశం పోషణ చేశాను.
ఆ, ఆ,
అనర్గళంగా పేరు వచ్చింది.
ఆ,
ఆడికి బాల్యంలో
ఆ, బాల్యంలో 9 ఏళ్ల వయసులో.
9 ఏళ్ళ వయసులో ఆడికి 10 ఏళ్ళు, 10 సంవత్సరములు, 11 సంవత్సరములు అవుతుంది ఆ పోషణ చేసేటప్పుడు.
ఓకే. ఆ, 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 ఆ,
ఆ తర్వాత మా ఊరికి ఒక ఆయన ఎల్దుర్తి వెంకటేశ్వర నాయుడు అని నాటకం పెట్టి టికెట్ నాటకాలు అప్పుడు ఆయన పిలిపించారు.
ఆ. ఆ, వెల్దుర్తి వెంకట నరసనాయుడు, ఆ, రాయలసీమ రత్నం.
ఆ వెంకటేశ్వర నాయుడు గారు, రత్నం, రత్నం గారు, రాజశేఖర రత్నం గారు పిలిపించారు మా ఊరికి.
ఆహా, ఆ, ఆ,
అక్కడి నుంచి నాకు ఆ నాటకంలో సహదేవుడు పాత్ర ఇచ్చారు.
ఆ, ఆహా,
కృష్ణరాయబారం నాటకము, దాంట్లో సహదేవుడు నాటకము పాత్ర ఇచ్చారు.
ఆ, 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 ఆ,
నేను దాంట్లో పాడినాను. దాంట్లో కూడా ఆయన గారు బాబు నువ్వు చాలా చక్కగా పాడినావు, నువ్వు బాగా ముందుకు పోతావు, నువ్వు బాగా విద్యగా గురువు దగ్గర చేసుకొని బాగా చేసుకుని ఆయన గాత్రం బాగుంది నీకు, గాత్రధర్మం బాగుంది, బాగా చేసుకుని ఆయన అని చెప్పాడు.
ఆ, ఆ, వెంకట నరసింహ నాయక్. సాధన చేసుకోమన్నారు.
అక్కడి నుంచి మా నాయన, మా అమ్మ, మా మామ ఇద్దరు కలిసి నన్ను అనంతపురం కాశీరావు దగ్గరికి పంపించారు.
ఓ ఓ
అలా అనంతపురం దగ్గర కాశీరావు దగ్గర పంపించారు. అక్కడ నాటకం నా పాఠము చేసి కొన్ని గయోపాఖ్యరు కృష్ణుడు, పార్వతీశీలు కృష్ణుడు, ఇట్లా పాత్రలు నాకు నేర్పించాడు. ఆ రెండు పాత్రలు కాశీరావు గారు.
కాశీరావు గారు. ఓకే.
అక్కడి నుంచి చిన్న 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 చిన్నగా మళ్ళా ఆయన తర్వాత రమణ సార్ గారు వచ్చారు.
గంటాపురం రమణ సార్.
గంటాపురం రమణ సార్గా వచ్చారు. నన్ను గయోపాఖ్యానం కృష్ణుడిగా తయారు చేసినాడు. ఈ ప్రాంతం అంతా, జిల్లా ప్రాంతం అంతా ఫలాని వీరనారప్ప గారు అంటే కృష్ణుడే ఇలా అనే సాటికి గంటాపురం రమణమూర్తి గారు హార్మోనిస్ట్ గారు నన్ను తయారు చేశారు. ఆయన దయ వలన ఇంతవరకు నేను ఆ భగవంతుడి దయ వలన చక్కగా పాడి ప్రజలతో మనలు చేసుకుంటున్నాను సార్.
సంతోషం సార్. మరి మన ప్రేక్షకులు కూడా ఇప్పుడు మీరు నారదునితో మొదలుపెట్టి ధర్మరాజు, సహదేవుడు ఇత్యాది పాత్రలు ధరించినారంట.
సహదేవుడు, నక్షత్రుడు, ఈ పాత్రలు అన్ని నక్షత్రుడు అంట, రాముడు అంట, కృష్ణుడు అంట, అన్ని పాత్రలు అన్నీ ధరించుకుంటూ వచ్చేసి.
ఓకే ఓకే. మరి మా ప్రేక్షకుల కోసం మీరు ఒక మంచి పద్యాన్ని కానీ పాటను కానీ, ఇప్పుడు ఎందుకంటే నారదుడి పాత్ర ఉంది కదా, అక్కడి నుంచి ఏమైనా గుర్తుకున్నాయా?
గుర్తుకు లేవు సార్, అప్పుడెప్పుడు బాల్యములో బాగున్నవి, బాల్యములో బాగున్నవి.
ఓకే. పద్యాలు, మంచి పద్యాన్ని పాడండి.
పాడతాను. అర్జున, నీవులోని అన్నదమ్ములను ఎల్లరూ కుశలమే కదా. అర్జున, తలపవైతివి పార్థ, తలపవైతివి నీకును నాకును గలుగు చెలిమి. తలపవైతివి చొట్టరికము దర్భవైదా.
కొలచినాడము పార్థ కొలచినాడము కాబోలు చెప్పబగదే.
చాలా సంతోషం సార్. ఈ వయసులో కూడా ఇంత కమ్మని కంఠంతో
అవును సార్.
చాలా అద్భుతమైనటువంటి రాగాలాపన చేసినారు.
అవును సార్.
మామూలుగా నాకు తెలిసినటువంటి వ్యక్తులు చెప్పడం ఏమంటే, మీ దగ్గర కృష్ణుని పాత్ర మీరు గన వేస్తారంటే అవతల వ్యక్తి కొంచెం జంకుతారు అని తెలిసింది.
అవును సార్. అది ఏముంది లేదు సార్, మామూలే, అవన్నీ మామూలే ఉంది.
డైలాగులతోనే ఇబ్బంది పెట్టేస్తారు ఆ నాటకాల్లోనే అంటారు.
డైలాగులు బాగా అందుకుంటాము.
మీకు బాగా
ఆ స్టేజ్ పైన ఏమన్నా సొంత కవి కల్పించుకొని మాట్లాడడము, బాగా శ్రీను బాగా రక్తికంగా నడిపించడము, అది బాగా నాకు గురువు గారు ఉపదేశం వలన బాగా నాకు అనుకూర్చారు. ఆ స్టేజ్ పైన బాగా ఎలా అప్పటికప్పటికి ఆ దాని సమయాన్ని బట్టి మాట్లాడడము.
అప్పటికప్పుడే సమయస్ఫూర్తి తగ్గట్టు. మీరు మొట్టమొదట అట్లా సమయస్ఫూర్తిగా డైలాగ్ చెప్పినటువంటి డైలాగ్ చెప్పండి ఒకటి ఏదన్నా డైలాగ్.
అట్లయినా అర్జున ఎట్లనుకుంటివా గురు బంధ సమక్షమున నిన్ను పేరోలుగంపున పగతుండు భార్యను వీర్చి కోకలు ఒలుచుతుండగా అప్రయోజకుడట్లు చూచుచూ అర్జున ఆనాడు కురువృద్ధులు కురువృద్ధ బాంధవులు అనేకులు చూచుతుండగా మదోద్ధరుడై ఆ యొక్క పెరిగి దుశ్శాసనుడు నీ భార్యను జుట్టు పట్టుకొని నిన్ను సభావద్యంపునకు వీర్చగచ్చి ఇంతమంది పెద్దల సమక్షంబున కోకలు వలుచుచుండగా అప్రయోజకుడట్లు చూచుతూ ఆ గాండీవము సంఖలో విరికించుకొని ఒక మూల ఒదిగి కూర్చుంటివి. ఇప్పుడు మాత్రము నా గాండీవము నా మీసము అని ఏమేమో ఏమేమో ప్రగల్భాలు కొట్టుచున్నావు పార్థ. ఏమాత్రము నీ భార్యను గోకులు వచ్చుతుంటే నీకు ఏమాత్రము రోషము రాలేదా? ఏమి పార్థ, ఇప్పుడు మాత్రం మీసము చూచున్నావు, ఊరక చూచుడు అని ప్రగల్భములు కొట్టుచున్నాడు అర్జున అని. అది సొంత కవి
అంటే జనాల్ని, ప్రేక్షకుల్ని రంజింపజేయడానికి మీరు డైలాగ్ చెప్తుంటే నిజంగా ఒళ్ళు పులకరిస్తుంది.
ప్రేక్షకులు రంజింపజేయాలి.
మీరు ఆ కృష్ణుడు, అర్జునుడు, రాముడు ఇట్లాంటి పాత్రలన్నీ వేసినారు.
చేశాను.
చెప్పండి సార్ ఒక్కొక్క పాత్ర. రాముడు,
కృష్ణుడు, రాముడు, ఇంకా నక్షత్రుడు, ఇంకా ఒక నాటకంలో 2-3 పోర్షన్లు కూడా ఆడినాను సార్.
నక్షత్రం,
2-3 పోర్షన్లు కూడా. ఇప్పుడు కృష్ణరాయబారం ఉంది, కృష్ణుడు ఆడతాను, అర్జునుడు ఆడతాను, దుర్యోధనుడు ఆడతాను, కర్ణుడు ఆడతాను. అట్లా ఆ పద్యాలన్నీ బాగా కంఠస్థము.
అబ్బో, అన్ని పాత్రలకు సంబంధించిన పాత్ర
అన్ని పాత్రలు, ఏ పాత్ర నువ్వు పాడాలంటే ఆ పాత్ర పాడతాను అప్పటికప్పుడే.
అప్పటికప్పుడే. ఎవరు తక్కువ వస్తే ఆ పాత్రను మీరు ఫిలప్ చేసేస్తారు.
పిల్లప్ చేశారు. ఈ పాత్ర ఎలా Veeranarappa గారు అంటే సరేలే ఓకే సార్ పాడతాను.
మరి ఇప్పటి వరకు ఎన్ని నాటకాలు ఆడింటారు?
ఇప్పుడు దాదాపు ఒక 2500 నాటకాలు ఆడింట, 500 నాటకాలు ఆడింట.
2500 నాటకాలు ఆడింటారు. ఏ ఏ ప్రాంతాల్లో ఆడినారు సార్?
నేను మా జిల్లా అంతా అన్నాను, అనంతపురం జిల్లాలో అంతా అన్నాను, కర్నూలు జిల్లాలో అన్నాను, అక్కడ పోతే కడప జిల్లాలో అన్నాను.
అనంతపురం జిల్లా,
ఇంకా అటు పిమ్మట మన ఇంకొక జిల్లా ఉంది అక్కడ,
చిత్తూరు,
చిత్తూరు ఆడలేదు, సత్యసాయి జిల్లాలో ఆడినాడు. నా ఈ జిల్లాలతో నాటకాలు ఆడుకుంటూ వచ్చినాను సార్.
ఎవరెవరు జతలో ఆడినారు మీరు?
మేము ముందు
పెద్దోళ్ళ అంటే పేరున్నటువంటి జతలో
పెద్దలు పేరున్నటువంటి ఆ సర్కారు జిల్లా వాళ్ళతో కూడా ఆడాను.
ఎవరెవరు సార్?
షణ్ముఖరాజు గారితో ఆడినారు.
ఓకే.
షణ్ముఖరాజ ఆయనతో కృష్ణరాయబారములో కర్ర సందేశం అనే ఘట్టం ఒకటి ఉంది. ఆ ఘట్టములో నేను కర్ణుడు బాన్నాను, ఆ షణ్ముఖ గారు కృష్ణు పాత్ర పాడినాడు.
కృష్ణుని పాత్ర పడినారు. ఆహా.
టికెట్ నాటకాలు.
ఓకే, టికెట్ నాటకాల్లో.
అక్కడ ఎక్కడ జరిగిందంటే పులివెందుల రాజశేఖర రెడ్డి గారు చెలికాయ మిషన్లో జూన్లో అక్కడ టికెట్ నాటకం ఏర్పాటు చేశారు పులివెందుల వాస్తవ్యులు. అక్కడ నన్ను పిలిపించారు, ఆయనలో నన్ను పిలిపించారు.
ఓకే.
అప్పుడు హార్మోనిస్టు కాశీరావు గారు.
ఇంకా కాశీరావు గారు. ఇంకా ఇంకా ఇంకెవరితో పాడినారు?
ఇంకా అక్కడి నుంచి ఇంకా ఏవి సుబ్బారావు గారితో పాండ్యం నాటకంలో ఉన్నాము కానీ ఆయన జతలో పాడలే. నాటకంలో ఆయన ఒక సీన్లో ఉన్నా,
ఆయన పాడినటువంటి, ఆయన ప్రదర్శించినటువంటి నాటకంలో మీరు కూడా ఒక పాత్రధారి.
నేను నాది ఒక పాత్ర, ఆయన ఒక సీన్లో ఉన్నాడు, నేను ఒక సీన్లో ఉన్నాను.
ఆహా. ఏవి సుబ్బారావు గారు.
ఏవి సుబ్బారావు గారు. ఇంకా ఆ తర్వాత ఆ వెంకటకృష్ణ గారు కూడా ఆ నాటకాల్లో కలిసి ఆడినాం.
వెంకట
వై గోపాలరావు గారు, దశరథరామయ్య గారు, లక్ష్మణరావు గారు, వాళ్ళ జతలు కూడా మా నాటకాల్లో వాళ్ళ ట్రూపులో నేనంతా ఆడినాను.
కోటేశ్వరరావు గారి దగ్గర కూడా.
కోటేశ్వరరావు దగ్గర కూడా పాడినాం, వద్దు సీన్లో పాడినాం.
అంటే సారు అర్జునుడా, మీరు అర్జునుడా?
అట్లా నేను అర్జునుడు పాడినాడు, ఆయన కృష్ణుడు పాడినాడు కోటేశ్వరరావు గారు.
ఓకే.
అది అక్కడ ఎక్కడ ప్రాంతం జరిగిందంటే పులివెందుల పాటపల్లి దగ్గర, పాటపల్లిలో అక్కడ టికెట్ నాటకం ఏర్పాటు చేశారు.
ఆహా.
అక్కడ ఆ నాటకంలో ఆయన కృష్ణుడుగా పాత్ర వేశాడు, నేను అర్జునుడు పాడినాడు వాక్యానం సీన్లో.
మరి ఇంతమంది మహామహుల జతలో మీరు అన్నారంటే మీకు కొంచెం మామూలుగా సామాన్యులు అయితే భయపడతారు, మీకు అట్లాంటి అనుభవం ఏమన్నా ఎదురైందా?
అట్లా వెళ్తే నాకు సంభవించలేదు సార్. నాకు ఏం అదే ప్రజలు బాగా ఆదరణ, బాగా కేకలు, సుమారులు, అన్ని తప్పెట్లు దండిగా కేలి ఉల్లాసంగా ఎక్కిస్తారు.
ప్రజల ఆదరణ ఎట్లుంది అప్పుడు అక్కడ పాడినప్పుడు?
ఆ ఉత్సాహంలో వెళ్ళిపోతుంటాము. నాకు భయపాంత్రము ఎందుకు కూడా నాకు కలగదు. ఆ సరస్వతి దయ వలన, ఆ గురువు గారి కటాక్షము వలన నాకు ఎందుకు కూడా భయము అనేది నాకు ఎందుకు కూడా తటస్థ కాదు.
మరి సాటి కళాకారులు మిమ్మల్ని ఎట్లా చూసుకున్నారు మీరు బాగా పాడినప్పుడు?
గౌరవిస్తారు. కొంతమంది కాళ్ళకు దండ పెట్టుకుంటారు, వాళ్ళకు నాదేం లేదప్పా, సరస్వతి దయ ఉండాలా, నాదేముంది నాయన అనేది ఆశీర్వదించేదంతే. పెద్దవారు మీరు అని కాళ్ళకు దండ పెట్టుకొని సీన్లో ఎంటర్ అవుతారు.
అవును సార్. Okay okay. మరి మన రాయలసీమ రత్నమైనటువంటి వెల్దుర్తి వెంకట నరసనాయుడు వారి జతలో మీరు అర్జునుడిగా పాడినారా?
లే పాలేదు పాలేదు.
మరి ఏ పాత్రను ప్రదర్శించినారు?
వాళ్ళ నాటకంలో నేను సహదేవుడిగా ప్రదర్శించినాడు అప్పుడు.
మరి కోటేశ్వరరావు గారి జతలో?
కోటేశ్వరరావు గారి జతలో అర్జునుడు పాడినాడు, ఆయన కృష్ణుడు పాడినాడు, నేను అర్జునుడు పాడినాడు.
మరి
ఆ తర్వాత సత్య హరిశ్చంద్రుడు నాటకంలో చీమకుర్తి గారు హరిశ్చంద్రుడు, విజయరాజు గారు చంద్రమతి, నేను నక్షత్రుడిగా పాండు.
మరి అబ్బా. అబ్బో.
ఎంత అదృష్టం మీరు, మీకు. మరి అక్కడి నుంచి ఏదైనా ఏ పాత్ర నుంచి అయినా ఓ పద్యాన్ని పాడండి సార్. అర్జునుడి నుంచే ఒకటి మాకు, ఎందుకంటే మీ గాత్రం బాగా ఉంది.
పాడతాను.
అర్జున్ నుంచి పాడాలా, హరిశ్చంద్రలో నక్షత్రం నుంచి పాడాలా, కృష్ణుడి నుంచి గయోపాఖ్యానమే కాకుండా రాయబారం కావచ్చు, ఇట్లా పాడాలి మీరు.
పాడతాను సార్. పాడతాను సార్.
పాడండి సార్.
పాడతాను సార్.
అర్జునుడు పాడండి.
బావా చదివారు గురు చక్రవర్తులు దేవా, చదివారు గురు చక్రవర్తులు మహీ చక్రం భూపాలించ ధర్మ నిరూఢించనిదారు షోడశ మహారాజులు మహేంద్రాదులు. తగుతో వారలు మూటగట్టుకొని ఐశ్వర్యం అంటూ గొప్పాయిరే. రాజ్యములేల వైభవములేల ధర్మములు లేనితో
చాలా సంతోషం సార్. ఎంత అద్భుతంగా పాడతారు. మీ వయసు ఎంత సార్?
నాకు ఇప్పుడు 73 సంవత్సరం జరుగుతుంది.
73 సంవత్సరాల్లో 23 ఏళ్ళ కుర్రవాణి లాగా పాడుతున్నారే మీరు. దేవుడు మీకు ఎంత మంచి గాత్రాన్ని ఇచ్చాడు.
ఆ సరస్వతి దయా సార్ గురు.
ఎట్లా మీ శిష్యరికం ఎట్లుండేది మీరు నేర్చుకునేటప్పుడు?
అప్పుడు.